Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ మనం అబ్జర్వ్ చేద్దాం ఫ్రెండ్స్. ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ముఖ్యంగా గ్రూప్ వన్ పైన అప్పీల్కు టీజీపీఎస్సీ వెళ్ళనుందని అన్ని న్యూస్ పేపర్లలో కవర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. వాటికి సంబంధించి అంశాలు ముందుగా చర్చిద్దాం. గ్రూప్ వన్ పై వారంలో అప్పీల్కు టీజీపీఎస్సీ, సింగిల్ బెంచ్ తీర్పును డివిజన్ బెంచ్లో సవాల్ చేయనున్న కమిషన్, ప్రభుత్వం తరపున ప్రత్యేకంగా మరో అప్పీల్ వేసే ఛాన్స్. గ్రూప్ వన్ పరీక్షలపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవాల్ చేయాల చేస్తూ అప్పీల్ వెళ్లాలని టీజీపీఎస్సీ నిర్ణయించింది. అవసరమైన ఆధారాలు సేకరించి వారం రోజుల్లోగా డివిజన్ బెంచ్లో పిటిషన్ దాఖలు చేయాలని డిసైడ్ అయింది. మరోవైపు ప్రభుత్వం కూడా అప్పీల్కు పోవాలని భావిస్తోంది. శుక్రవారం టీజీపీఎస్సీ ఆఫీసులో కమిషన్ చైర్మన్ బుర్రా వెంకటేశం అధ్యక్షతన కమిటీ సమావేశమైంది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై సమీక్షించారు. కోర్టు తీర్పును సమీక్షించిన తర్వాత రివ్యూ పిటిషన్ దాఖలు చేయడానికి తమకు బలమైన కారణాలు ఉన్నాయని కమిషన్ అభిప్రాయపడినట్టు తెలిసింది. హైకోర్టు తీర్పు ప్రకారం రీవాల్యుయేషన్ చేస్తే అనేక టెక్నికల్ ఇష్యూస్ తలెత్తుతాయని టీజీపీఎస్సీ భావిస్తోంది. ఇక గ్రూప్ వన్ నియామక ప్రక్రియలో ఎలాంటి లోపాలు లేవని తమ వాదనలను బలంగా వినిపించాలని నిర్ణయించుకుంది. ప్రస్తుతం తీర్పు కాపీ పైన న్యాయపరమైన అంశాలను టీజీపీఎస్సీ లీగల్ సెల్ క్షుణ్ణంగా సమీక్షిస్తుంది. ఇప్పటికే ప్రభుత్వ లీగల్ టీంల అభిప్రాయాలను తీసుకోవడం జరిగింది. మొత్తానికి ఆ జడ్జిమెంట్ కాపీని క్షుణ్ణంగా రివ్యూ చేసి మరి రివ్యూ పిటిషన్ చేయడానికి చాలా లీగల్ ఇష్యూస్ ఉన్నాయని వాళ్ళు భావిస్తూ మరి బలమైన ఆర్గ్యుమెంట్స్ చేయాలి డివిజన్ బెంచ్లో అని భావించినట్టు సమాచారం. ఇక నెక్స్ట్ ఆంధ్రప్రభలో ఇంతకుముందు చదివిన వార్త వెలుగులో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రభలో గ్రూప్ వన్ మూల్యాంకనం లోపాల పుట్ట, బిజినెస్ రూల్స్ను పట్టించుకొని టీజీపీఎస్సీ, యూపీఎస్సీ నిబంధనలకు తూట్లు, ముఖాముఖి ఇంటర్వ్యూల రద్దుపై ఆగ్రహావేశాలు, వర్సిటీ అధ్యాపకులతో కాకుండా డిగ్రీ కాంట్రాక్ట్ లెక్చరర్లతో మూల్యాంకనం, ఒక్కో అధ్యాపకుడి చేత రోజుకి వంద ఆన్సర్ షీట్లు దిద్దినట్టు ఆరోపణలు, హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పుపై అప్పీల్కు వెళ్లాలని నిర్ణయం, కమిషన్ కార్యాలయంలో ప్రత్యేక భేటీ, న్యాయ పోరాటం గట్టిగా చేయాలని ప్రభుత్వం ఆదేశం. ఇక సర్వీస్ కమిషన్ బిజినెస్ రూల్స్కు యూపీఎస్సీ నిబ నియమ నిబంధనలకు విరుద్ధంగా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మెయిన్స్ సమాధాన పత్రాలను ఎవాల్యుయేషన్ చేసినట్టు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. టీజీపీఎస్సీ టూ థౌజండ్ ఫోర్ ఫోర్టీన్లో బిజినెస్ రూల్స్ను రూపొందించుకున్నాయి. ఈ రూల్స్ ప్రకారం కమిషన్ నిర్వహించే నియామక పరీక్షల సమాధాన పత్రాలను మూల్యాంకనం చేయాల్సి ఉంటుంది. తెలంగాణలోని వివిధ విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న అధ్యాపకులతో గ్రూప్ వన్ మెయిన్స్ ప్రిలిమ్స్ జవాబు పత్రాలను దిద్దించాల్సి ఉంటుంది. అయితే టీజీపీఎస్సీ వర్సిటీ ఓన్లీ మెయిన్స్, prelims university అధ్యాపకులు కాదు, జస్ట్ అది ఓఎంఆర్ బేస్డ్.
టీజీపీఎస్సీ వర్సిటీ అధ్యాపకులతో కాకుండా డిగ్రీ కళాశాలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులతో సమాధాన పత్రాలు దిద్దించినట్టు పరీక్ష రాసిన అభ్యర్థులు, వివిధ సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు. ఇందుకు సంబంధించిన పూర్తి ఆధారాలు తమ వద్ద ఉన్నాయని త్వరలోనే బయట పెడతామని చెప్తా ఉన్నారు. ఇక గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మెయిన్స్ పరీక్షల సమాధాన పత్రాల్లో ఒక మూల్యాంకనం ఒక్కొక్క అధ్యాపకుడు రోజుకు వంద పేపర్లు దిద్దిన దాఖలాలు ఉన్నాయని విమర్శలు వెల్లువెత్తాయి. డైలీ కనీసం పదిహేను పన్నెండు నుంచి పదిహేను పేపర్లు దిద్దాల్సి ఉండగా ఒక్కొక్క రోజు చివరి మూమెంట్లో హండ్రెడ్ పేపర్స్ దిద్దినట్టు కూడా వార్తలు గతంలో మనకు అందాయి. ఒక పరీక్ష కేంద్రంలో మెయిన్స్ పరీక్ష రాసిన ఇరవై ఆరు మంది అభ్యర్థులకు ఒకే రకమైన మార్కులు రావడం అనేక అనుమానాలకు తావిస్తుందని పరీక్షకు హాజరైన వారు ఆరోపిస్తూ ఉన్నారు. ఇంగ్లీష్ మీడియంలో రాసిన వారికి ఒక సెంటరు, తెలుగు మీడియంలో రాసిన వారికి వివిధ పరీక్ష కేంద్రాలు కేటాయించడం కూడా నిబంధనలకు విరుద్ధమని, ముందస్తు ప్రణాళికలో భాగంగానే ఇలా చేశారని చెబుతా ఉన్నారు. ప్రిలిమ్స్లో అర్హత సాధించిన అభ్యర్థుల సంఖ్యకు మెయిన్స్కు హాజరైన అభ్యర్థుల సంఖ్యకు బాగా తేడా వస్తుందని, ఇలా జరగడం వెనుక అనేక కారణాలు ఉన్నాయని సమాచారం. ప్రభుత్వంలో ఉన్న కీలక వ్యక్తులకు లబ్ధి చేకూర్చేందుకే ఇంటర్వ్యూల విధానానికి స్వస్తి పలికారని ఆరోపణలు వస్తున్నాయి. ఇక గ్రూప్ వన్లో తప్పిదాలు అనేకం టీజీపీఎస్సీ మాజీ సభ్యుడు విఠల్. గ్రూప్ వన్లో ఐదు వందల అరవై రెండు ఖాళీల భర్తీకి ప్రభుత్వం చర్యలు తీసుకోగా ఇందులో నూట యాభై మంది రెవెన్యూ సర్వీసులు, పోలీస్ సర్వీసులకు చెందినవారని, పదేళ్ల పాటు ప్రభుత్వానికి సేవలు అందించక వీళ్ళంతా జిల్లా కలెక్టర్లుగా, ఎస్పీలుగా నియమితులవుతారని, ఇంత కీలకమైన పదవుల్లో తీసుకునే ముందు వారితో ముఖాముఖి ఇంటర్వ్యూలు నిర్వహించాలని, అలా అయితేనే ప్రతిభ గల వారిని ఎంపిక చేయవచ్చని టీజీపీఎస్సీ మాజీ సభ్యుడు విఠల్ అభిప్రాయపడ్డారు. ఇంటర్వ్యూలు అవకతవకలు జరుగుతున్నాయనే ఇంటర్వ్యూలు తీసేసారు. మళ్ళీ ఇంటర్వ్యూ విధానం పెడితే ఇక అసలు ఒక్కరికి రావు, ఒక మధ్యతరగతికి ఒక్కరికి పోస్ట్ రాదు ఇంటర్వ్యూలు గిన మళ్ళీ పెడితే మాత్రం. తెలంగాణ ఏర్పడిన ఈ పన్నెండేళ్ల కాలంలో ఒక్క గ్రూప్ వన్ ఉద్యోగాన్ని భర్తీ చేయలేకపోయారని ఆయన దయబట్టారు దుయ్యబట్టారు. టీజీపీఎస్సీ నిర్వాహకం వల్లనే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మెయిన్స్ అబాస్ పాలైంది. హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు చారిత్రాత్మకమని, ఈ తీర్పుపై ప్రభుత్వం అప్పీల్కు వెళ్లిన ఉపశమనం దొరకదని, జరిగిన తప్పిదాలను తీర్పులో స్పష్టంగా చెప్పారని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వంలో ఉన్న పెద్దలు తమకు తమ వారిని కీలకమైన గ్రూప్ వన్ ఉద్యోగాల్లో నియమించుకునేందుకే ఇంటర్వ్యూ విధానానికి స్వస్తి పలికారని, యూపీఎస్సీ నిబంధనల ప్రకారం ఇంటర్వ్యూలు రద్దు చేయడం కుదరదని తెలిపారు. ఇంటర్వ్యూల వల్లనే అక్రమాలు జరుగుతున్నాయని ఇంటర్వ్యూలు తొలగించడం జరిగింది. ఇంకా ఇంటర్వ్యూలో ఉంటే seventy five marks hundred marks interview పెట్టినప్పుడు కష్టపడడానికి ఎవరికి మార్కులు రావు ఇంటర్వ్యూలో. గ్రూప్ వన్ పరీక్షలకు సంబంధించి ప్రశ్నపత్రాల రూపకల్పన, పరీక్ష కేంద్రాల కేటాయింపు, నిర్వహణ, మూల్యాంకన తదితర అంశాలన్నీ చైర్మన్ నేతృత్వంలోనే జరుగుతాయని, చైర్మన్కు తెలియకుండా ఏది జరగదని అభ్యర్థులు ప్రస్తుతం ఆరోపిస్తున్న విధంగా మూల్యాంకనంలో జరిగిన అవకతవకలకు గతంలో ప్రస్తుతం పనిచేస్తున్న చైర్మన్లకు బాధ్యత వహించాలని చెప్పడం జరిగింది. ఇక అప్పీల్కి వెళ్ళండి టీజీపీఎస్సీకి ప్రభుత్వం ఆదేశించినట్టు ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక గ్రూప్ వన్ పైన అప్పీల్ చేయండి అని మరి టీజీపీఎస్సీ గవర్నమెంట్ ప్రభుత్వం ఆదేశించినట్టుగా ఇక్కడ పేర్కొన్నారు.
ఇక డివిజన్ బెంచ్కు టీజీపీఎస్సీ గ్రూప్ వన్ పై అప్పీల్ చేయాలని నిర్ణయం. నిపుణులతో చైర్మన్ సుదీర్ఘ సమాలోచన. హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సవాల్ చేసే దిశగా కమిషన్ అడుగులు. అప్పీల్ నిర్ణయంపై నిరుద్యోగుల ఆగ్రహం. గ్రూప్ వన్ అవకతవకలపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపే జరిపించాలని కేటీఆర్ డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ఇక గ్రూప్ వన్ అక్రమాలను నిరసిస్తూ ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ లైబ్రరీ వద్ద గురువారం ఆందోళనకు దిగిన బీఆర్ఎస్వి నేతలను అరెస్ట్ చేస్తున్న అరెస్ట్ చేసి తరలిస్తున్నటువంటి పోలీసులు అంటూ ఒక ఫోటో ఇవ్వడం జరిగింది. నిన్న ఓయూలో కూడా ఆందోళన చేయడం జరిగింది. గ్రూప్ వన్ రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని. గ్రూప్ వన్ రద్దు చేయాల్సిందే, హైకోర్టు తీర్పు అమలు చేయాల్సిందే, అవకతవకలకు సర్కార్దే బాధ్యత. బీఆర్ఎస్వి నేత గెల్లు శ్రీనివాస్ యాదవ్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా భారీ నిరసనలు. చిక్కడపల్లి సిటీ సెంట్రల్ లైబ్రరీ వద్ద బైఠాయించిన బీఆర్ఎస్ నేత తుంగ బాలు అంటూ ఇక్కడ ఒక వార్త ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. గతంలో నిర్వహించిన గ్రూప్ వన్ పరీక్షను హైకోర్టు తీర్పు మేరకు రద్దు చేయాలని బీఆర్ఎస్వి నేత గెల్లు శ్రీనివాస్ యాదవ్ డిమాండ్ చేశారు. చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీ వద్ద గురువారం బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో నిరుద్యోగులతో కలిసి నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ లైబ్రరీ వద్ద నిరసన తెలుపుతున్న విద్యార్థి నాయకులు. ఇక అంగట్లో సరుకులుగా గ్రూప్ వన్ పోస్టులు, పలువురు మంత్రులే నేరుగా కోట్లాది రూపాయల డిమాండ్ చేసిన అంశాలపై నిజాలు నిగ్గు తేల్చాలి, అవకతవకలపై జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించాలి, గ్రూప్ వన్పై చర్చించడానికి మరి స్పెషల్ అసెంబ్లీ సెషన్స్ పెట్టాలని, మళ్ళీ మొదటి నుంచి పరీక్ష నిర్వహించాల్సిందే అని కేటీఆర్ డిమాండ్ చేస్తూ ఉన్నాడు. మరి రకరకాల ఆరోపణలు వస్తున్నాయి, అందులో నిజమెంతుంది, వాస్తవమా అబద్ధమా ఏది తెలియదు, కానీ ఆరోపణలు మాత్రం సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో చాలానే వస్తున్నాయి. ఇక డిప్యూటీ కలెక్టర్ పోస్టుకు మూడు కోట్లు, గ్రూప్ వన్ పోస్టులను బేరం పెట్టిన మంత్రి, నిరుద్యోగ జేఏసీ నేత శ్రీనివాస్ ఆరోపణలు, ఇద్దరు మరో ఇద్దరు ఎమ్మెల్సీలకు ప్రా పాత్ర ఉంది అంటూ సోషల్ మీడియాలో వ్యాఖ్యల వీడియో వైరల్, దర్యాప్తు జరపాలని జేఏసీ నేతల డిమాండ్. ఇక గ్రూప్ వన్లో పదిహేడు వందల కోట్ల కుంభకోణం, బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన గ్రూప్ వన్ ఉద్యోగులను కాంగ్రెస్ నాయకులు బహిరంగ మార్కెట్లో అమ్ముకోవాలని చూశారని, ఒక్కో ఉద్యోగానికి మూడు కోట్లు ఇవ్వరా ఇవ్వమని అడిగారని, గ్రూప్ వన్లో పదిహేడు వందల కోట్ల కుంభకోణం జరిగిందని బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. ఉద్యోగులను బదిలీ చేస్తేనే ముప్పై లక్షలు వసూలు చేస్తాము, గ్రూప్ వన్ ఉద్యోగం కావాలంటే మూడు కోట్లు ఇవ్వాల్సిందేనంటూ మంత్రి ఒకరు బేరసారాలు చేయడం దుర్మార్గమని దుయ్యబట్టారు. అదే మరి ఇట్లా ఆరోపణలు చేయడం జరుగుతుంది. మొత్తానికి గ్రూప్ వన్ చాలా వివాదంగా మారిన నేపథ్యంలో అన్ని న్యూస్ పేపర్లు గ్రూప్ వన్ అంశాన్ని కవర్ చేయడం జరిగింది. గ్రూప్ వన్ పై బీఆర్ఎస్వి ఆందోళన, న్యాయ విచారణకు డిమాండ్, ఓయూలో పలువురు అరెస్టు, అశోక్ నగర్ లైబ్రరీ వద్ద అభ్యర్థుల ఆందోళన, నిలిచిన ట్రాఫిక్, అరెస్టు చేసిన వారిని విడుదల చేయాలని హరీష్ రావు డిమాండ్.
డివిజన్ బెంచ్కు టీజీపీఎస్సీ గ్రూప్ వన్ విషయంలో హైకోర్టు తీర్పుపై అప్పీల్ చేసేందుకు ప్రత్యేక సమావేశంలో నిర్ణయం. సింగిల్ బెంచ్ ఆదేశాలను పరిశీలిస్తున్న టీజీపీఎస్సీ తరపు న్యాయవాదులు. వారం రోజుల్లో పిటిషన్ దాఖలు. ఒక వన్ వీక్ లోపే మరి పిటిషన్ డివిజన్ బెంచ్లో ఫైల్ చేయనున్నట్టు వార్తలు రావడం జరిగింది. ఇక గ్రూప్ వన్ పై డివిజన్ బెంచ్కు అప్పీల్ చేయాలని టీజీపీఎస్సీ కీలక నిర్ణయం జనం సాక్షి పేపర్లో ఇవ్వడం జరిగింది. ఇక గ్రూప్ వన్ పరీక్షను రద్దు చేసి తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలి. జీవో ట్వంటీ నైన్ రద్దు చేసి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ లైబ్రరీ వద్ద నిరుద్యోగ విద్యార్థుల నిరసన. ఇక గ్రూప్ వన్ పోస్టులు అమ్ముకుంటారా? సీఎంఓ పైనే ఆరోపణలు వెల్లువ. హైకోర్టు ఆదేశాల మేరకు పరీక్ష మళ్లీ నిర్వహించాలి. ఇకనైనా న్యాయ విచారణకు ఆదేశించాలి. B R S working president K T R demand. Group one పై అప్పీల్కే నిర్ణయం. వార్తా పేపర్లో ఫలితాల రద్దును డివిజన్ బెంచ్లో సవాల్ చేయదలిచిన టీజీపీఎస్సీ రీవాల్యుయేషన్తో టెక్నికల్ ఇష్యూస్కి అవకాశం. ఇక గ్రూప్ వన్ పోస్టుల అమ్మకాల ఆరోపణలపై జ్యుడిషియరీ ఎంక్వైరీ జరిపించాలని కేటీఆర్. గ్రూప్ వన్పై అప్పీల్కే నిర్ణయం. ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయండి. ఉద్యోగాల భర్తీకి వెంటనే నోటిఫికేషన్లు జారీ చేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డిని తెజాస అధ్యక్షుడు ఆచార్య కోదండరాం కోరారు. గురువారం హైదరాబాద్లో వారితో భేటీ అయిన సందర్భంగా నిరుద్యోగ సమస్యలపైన చర్చించారు. భవిష్యత్తులో భర్తీ భర్తీ చేయబోయే ఉద్యోగాలపై స్పష్టమైన ప్రకటన చేసి జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. నిరుద్యోగుల కోసం సమగ్ర ఉపాధి కల్పన విధానాన్ని రూపొందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఇక రీవాల్యుయేషన్ చేస్తారా, పరీక్ష పెడతారా అటు సంపతి రమేష్ మన మిత్రుడు ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. గ్రూప్ వన్ పైన మరి హైకోర్టు ఆర్డర్స్ నేపథ్యంలో రీవాల్యుయేషన్ చేస్తారా, పరీక్ష పెడతారా అంటే ఏది చేయరు. ప్రస్తుతం అయితే డివిజన్ బెంచ్కి పోతున్నారు. మరి డివిజన్ బెంచ్లో మరి ఆర్గ్యుమెంట్స్ మళ్ళీ కొద్దిగా సమయం పట్టేందుకు అవకాశం ఉంది. గ్రూప్ వన్ పరీక్షల అవకతవకలపై జ్యుడిషియల్ కమిషన్ వేయాలి, K C R K T R demand. Group one ఉద్యోగాల్లో పదిహేడు వందల కోట్ల కుంభకోణం, పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ సభ్యులు రాజీనామా చేయాలి, బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేస్తూ ఉన్నాడు. గ్రూప్ వన్ పరీక్షను మళ్లీ నిర్వహించాలి, బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో నిరసనలు, బీఆర్ఎస్వి నాయకులను విడుదల చేయాలి అంటూ హరీష్ రావు. జాబ్ క్యాలెండర్ను ప్రకటించండి, మంత్రి పొంగులేటిని కోరిన కోదండరాం. రాష్ట్రంలో ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసేందుకు వెంటనే జా నోటిఫికేషన్లు విడుదల చేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని టీజేఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం కోరారు. అలాగే రాబోయే ఖాళీల వివరాలతో కూడిన స్పష్టమైన జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలన్నారు. గురువారం సెక్రటేరియట్లో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ను కోదండరాం కలిశారు. నిరుద్యోగుల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు సహాయపడే సమగ్రమైన ఉద్యోగ వ్యవస్థను రూపొందించాలని కోరారు. గ్రూప్ వన్ పరీక్ష ఫలితాలను హైకోర్టు రద్దు చేసిన నేపథ్యంలో మళ్లీ పరీక్ష నిర్వహించాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఈ భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. గ్రూప్ వన్ తీర్పుపై డివిజన్ బెంచ్కు అప్పీల్, ప్రభుత్వానికి టీజీపీఎస్సీ నివేదిక, ప్రభుత్వ అనుమతి తర్వాత ముందుకు. ఇక కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేయాలని, ఏళ్ల తరబడి నెలకొన్న వారి సమస్యలు పరిష్కరించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను క్రమబద్ధీకరించాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీ ఆర్ కృష్ణయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం బీసీ భవన్లో తెలంగాణ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కన్వీనర్గా జి వెంకటేష్ను కృష్ణయ్య నియమించారు. ఈ కార్యక్రమంలో సంఘం జాతీయ కన్వీనర్ గుజ్జకృష్ణ, తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీలం వెంకటేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కృష్ణయ్య మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణలో నిరుద్యోగం తాండవిస్తుందని, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరారు. ఇక అవకతవకలపై సిబిఐ దర్యాప్తు చేయాలి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. గ్రూప్ వన్ అవకతవకలపైన వెంటనే సిబిఐ చేత దర్యాప్తు జరిపించాలని మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. గ్రూప్ వన్ పరీక్షలను తిరిగి నిర్వహించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్న బీఆర్ఎస్ నాయకులను అరెస్టు చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ఇక ప్రభుత్వం కొలువులను అంగట్లో అమ్ముకుంది, మంత్రులే నేరుగా కోట్లాది రూపాయలు డిమాండ్ చేశారు. హైకోర్టు ఆదేశాల ప్రకారం గ్రూప్ వన్ పరీక్షను మళ్లీ నిర్వహించాలి, పరీక్షల అవకతవకలపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించాలి, గ్రూప్ వన్ అక్రమాలపై చర్చించడానికి ప్రత్యేక అసెంబ్లీ సెషన్ నిర్వహించాలి. ఎక్స్ వేదికగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఉద్యోగాల్లో దొంగలెవరో తేల్చాలి, అంగడి సరుకుల్లో అమ్ముకున్నారని మంత్రులే నేరుగా కోట్లు వసూలు చేశారు. గ్రూప్ వన్ పరీక్షను మళ్లీ నిర్వహించాలి B R S working president K T R. New York green leadership అవార్డుకి ఎంపిక. గ్రూప్ వన్ పోస్టుల అమ్మకాల ఆరోపణలపై జ్యుడిషియల్ కమిషన్ వేయాలి కేటీఆర్. పదహారు నుంచి నీట్ స్టేట్ కోటా కౌన్సిలింగ్ ప్రారంభం, పదిహేనున మెరిట్ లిస్టు విడుదల చేయనున్న Kaloji health varsity. NEET state quota counselling ప్రక్రియ ఈ నెల పదహారు నుంచి ప్రారంభం కానుంది. ఇటీవలే స్థానికతకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం, సుప్రీంకోర్టు సూచనల మేరకు నాలుగు కేటగిరీల ప్రభుత్వ ఉద్యోగాల కుటుంబాల విద్యార్థుల స్థానికతకు సంబంధించి మినహాయింపులు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడంతో స్టేట్ కోటా కౌన్సిలింగ్కు మార్గం సుగమమైంది. ఇక సర్కారు డిగ్రీ కాలేజీల్లో సీట్లున్నాయి, చేరండి. నేటి నుంచి దోస్త్ స్పాట్ అడ్మిషన్లు, తొలిసారి అవకాశం ఇచ్చినటువంటి ప్రభుత్వం. ఇక్కడ ఏ కాలేజీలో కోటి ఉమెన్స్ కాలేజీలో two sixty three, Begumpet women's కాలేజీలో టూ సిక్స్టీ సెవెన్, నిజాం కాలేజీలో two nought five, varsity science college సైఫాబాద్లో two sixty five, city కాలేజీలో two sixty one, Indira Priyadarshi women's కాలేజీలో ఫోర్ ఎయిటీ సిక్స్. ఎన్ని ఖాళీలు ప్రభుత్వ కాలేజ్ డిగ్రీ కాలేజ్ ఖైరతాబాద్లో టూ ట్వంటీ ఫైవ్. ఎన్ని ఖాళీలు ఉన్నాయి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇక పోలీస్ శాఖలో డ్రైవర్ల నియామకాలపైన తీర్పు రిజర్వ్.
పోలీస్ శాఖలో డ్రైవర్ల నియామకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. రెండు వేల ఇరవై రెండులో పోలీస్ ఫైర్ శాఖకు సంబంధించి డ్రైవర్ల నియామకానికి ప్రభుత్వం నోటిఫికేషన్లు జారీ చేసింది. ఈ పోస్టులకు అప్లై చేసే అభ్యర్థుల డ్రైవింగ్ లైసెన్స్లో నోటిఫికేషన్లు రెండేళ్ల ముందు వరకు ఎలాంటి గ్యాప్లు ఉండకూడదను ప్రస్తావిస్తూ పలువురిని రిజెక్ట్ చేసిన నేపథ్యంలో ఇక గ్రూప్ వన్పై అప్పీల్కు టీజీపీఎస్సీ నిర్ణయం. పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలి. భారత విద్యార్థి విభాగం నిరసన. గెల్లు శ్రీనివాస్ యాదవ్ను వాహనంలో ఎక్కిస్తున్న పోలీసులు. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. All the best.